Hi friends and welcome back to my channel. So friends, ఇవాల్టి వీడియోలో మనం చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం రైతులకైతే రైతు బంధు మరియు రైతు భరోసా డబ్బులైతే త్వరలోనే అయితే రైతుల ఖాతాల్లో జమ చేయబోతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 5 ఎకరాల వారికి మరియు 10 ఎకరాల వరకు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు మొదటిగా అయితే వాళ్ళకైతే అందబడతాయి ఫ్రెండ్స్. దాని తర్వాత ఎకరాల విధంగా ప్రతి ఒక్కరికి సమకూర్చేలా గవర్నమెంట్ అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే రైతు భరోసా, రైతు బంధు పథకాలు ఇవ్వడానికి దాదాపుగా 7500 ప్లస్ 5000 ఏదైతే ఉన్నాయో అవన్నీ రైతులకు ఈ రాబోయే రోజుల్లో అయితే గవర్నమెంట్ అయితే ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. దాని గురించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ అప్డేట్ వచ్చేసి మనకి త్వరలోనే డబ్బులు వస్తున్నాయని అయితే ఒక చిన్న నోటిఫికేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఎవరైతే ఇంతవరకు రైతు బంధు పథకాల వాళ్ళ దగ్గరికి అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయో వాళ్ళకి, ప్రతి ఒక్క రైతులకైతే వాళ్ళ వాళ్ళ అకౌంట్లో అయితే ఆ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి ఫ్రెండ్స్. మీరు చూసుకోవాల్సింది పని ఏమంటే మీ యొక్క అకౌంట్ కేవైసీ కానీ అవన్నీ కరెక్ట్గా ఉంటే మీరైతే ఎటువంటి టెన్షన్ పడకుండా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ యొక్క రైతు భరోసా, రైతు బంధు పథకం డబ్బులు అయితే అకౌంట్లో అయితే జమ అవుతాయి. ఇప్పుడే మనం చూసుకుంటే రైతులకు చాలా జిల్లాల్లో బీభత్స వర్షాల వలన చాలా వరకు అయితే పంట నష్టాలు అయితే కొంతమంది రైతులకైతే అవుతున్నాయి ఫ్రెండ్స్. కొన్ని జిల్లాల్లో అయితే వరద బాధితులు ఉన్నారు. దాంట్లో ఏకంగా ఎక్కువ వానలు పడడం వల్ల పంటలన్నీ నష్టం కూడా అయినాయి ఫ్రెండ్స్. సో ఈ యొక్క నష్టాన్ని కూడా సమకూర్చేలా ప్రభుత్వం అయితే పనిచేస్తుంది. త్వరలో అయితే మీరు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే అకౌంట్లో అయితే జమ అవుతాయి ఫ్రెండ్స్. రాబోయే రోజుల్లో ఏ తేదీ అని చెప్పలేము కాబట్టి తేదీ ఇటు ఇటు అయినా కరెక్ట్గా అయితే కొన్ని రోజుల్లో మీరైతే రైతు భరోసా పథకం డబ్బులు అయితే చూడొచ్చు friends. Thank you, have a nice day.